హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఆడవాళ్లతో కలిసిమెలిసి చివరి వరకు మన పనిని ఈజీ చేసి మనతో ఫ్రెండ్ లాగా ఉండే మన వంటింటి స్టవ్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. దీనిని ఎలా మెయింటైన్ చేసుకుంటే మన పని ఈజీ అవుతుందో తెలుసుకుందాం. నేనైతే మిస్టర్ మజిల్ అనే ప్రోడక్ట్ని ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. దీన్ని స్టవ్ మీద జస్ట్ అలా స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత చిన్న స్క్రబ్తో తీసుకొని ఆ స్ప్రే చేసిన లిక్విడ్ మొత్తం ఈవెన్గా స్టవ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా ఒక్కసారి రఫ్గా లైట్ ప్రెషర్ ఇచ్చి అలా రఫ్ చేయండి. తర్వాత అలా చేయడం వల్ల లిక్విడ్ స్ప్రెడ్ అయ్యి అది నానుతుంది డస్ట్ మొత్తం. తర్వాత నేను ఇది ఆన్లైన్లో కాకుండా ఎగ్జిబిషన్లో తీసుకున్నానండి. ఈ బ్రష్ మజిల్ చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇది అక్కడ ఉన్నటువంటి స్టిఫ్గా ఉన్న ఈ మజిల్స్ అక్కడ స్టీల్ రేకులు లాంటి ప్లేట్స్ ఉన్నాయి కదా, అక్కడ రుద్దితే మన స్కిన్ కట్ అవుతుంది. అందుకని నేను ఈ బ్రష్ని వాడతాను. దీన్ని బట్టి రుద్దడం వల్ల అక్కడున్న మడ్డు కొంచెం కదులుతుంది. అలాగే ఐదు నిమిషాలు వదిలేసాక మళ్ళీ ఇంకొకసారి అక్కడున్న మురికి చాలా గట్టిగా ఉంటుంది కనుక, పెరుగు ఎక్కువగా ఉంది కనుక ఇంకొకసారి మళ్ళీ ఆ బ్రజిల్ తోటి క్లీన్ చేశాను. తర్వాత నేను ఈ లిక్విడ్ తోటే ఆ గ్యాస్ స్టవ్ గట్టు మీద ఉన్నటువంటి టైల్స్ని కూడా క్లీన్ చేస్తాను. ఇది కూడా ఏం లేదండి, లిక్విడ్ తీసుకొని టైల్స్ మీద స్ప్రే చేసి యాజ్ యూజువల్ స్క్రబ్ తోటి అలాగే ఆ గీతల్లో డస్ట్ అంతా పోవడానికి బ్రష్ని వాడతాను. మనం ఈ స్టవ్ని జాగ్రత్తగా నీట్గా మెయింటైన్ చేసుకుంటేనే మన వంట సులువు అవుతుంది. లేదా ఎర్రని మంటలు రావడం, మంట సరిగా రాకపోవడం వల్ల కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లు స్టీల్వే వాడుతున్నాం ఎక్కువ, అవన్నీ నల్లగా అయిపోయి పాడైపోతాయి. మనం ఎక్కువ ప్రెషర్ ఇచ్చి రుద్దడం వల్ల అవి పోతాయి. ఇక్కడ ఉన్నట్టు ఇంకా మడ్ ఆ బ్రష్ తోటి రుద్దితే పోలేదండి. నేను ఈ చిన్న నైఫ్ లాంటి దాంతో అక్కడ చక్కగా క్లీన్ చేస్తాను. అప్పుడు అదంతా బాగా కదిలి నీట్గా ఉంటుంది. చూడండి, ఏమి లేను అన్నట్లే ఉంది. దాంతో కదిలిస్తే ఎంత వచ్చిందో చూసారా? అక్కడ ఉన్నటువంటి స్క్రూస్ దగ్గర అలా చిన్నగా రఫ్. దీన్ని ఫోక్ కూడా వాడితే, మీకు ఇలాంటి నైఫ్ లేకపోతే ఫోక్ వాడండి. నేనైతే ఇదిగోండి ఇలా నైఫ్తో అక్కడ ఉన్నటువంటి నట్లు ఏదన్నా లూజ్ అయినా బిర్రు చేసుకుంటాను. తర్వాత అలా వదిలేద్దాం, ఇంకొక ఐదు నిమిషాలు వదిలేస్తాం. ఈలోపు మనం ఈ బర్నర్లని క్లీన్ చేసుకుందాం. పొరపాటున పాలు అలా పొంగడం వల్ల హోల్స్ ఫుల్ అయిపోతాయి, మంట రాదు. అందుకే ఆ బ్రష్ తోటి ఒకసారి రుద్దేయాలి. తర్వాత వీటిని ఇలా లిక్విడ్ వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేయండి. తర్వాత మనం రన్నింగ్ వాటర్ వస్తున్నప్పుడు ఆ బర్నర్ని అలా పెట్టడం వల్ల హోల్స్లో ఏమన్నా పేరుకుపోయింది ఉంటే క్లీన్ అయిపోతుంది. కాబట్టి మంట బాగా వస్తుంది. వీటిని తడి లేకుండా తుడిచి శుభ్రంగా క్లాత్ మీద ఆరబెట్టాను. ఈలోపు స్టవ్ని ఒక్కసారి మెత్తడి ఈ క్లాత్ తోటి క్లీన్ చేసేస్తే సరిపోతుంది. ప్రెషర్ ఇవ్వక్కర్లేదండి. చూడండి ఎలా నీట్గా వచ్చేసిందో.
చక్కగా అలా చేసుకోవాలి. మనం వంట దగ్గర స్టవ్ నీట్గా లేకపోతే చిరాకు వస్తుంది, వంట కూడా చేయబుద్ధి కాదు. అలా చేయడం కూడా, అలాగా మడ్డీగా ఉన్న స్టవ్ మీద వంట చేసుకోవటం కూడా హెల్త్కి మంచిది కాదు. అలాగే ఇక్కడ వాడుకునే క్లాత్ని కూడా డే బై డే అలా వాష్ చేసుకుని వాడుకోవాలి. ఎందుకు అంటే ఆ క్లాత్లో ఉండే బ్యాక్టీరియా అనేది మనం గిన్నెలు పట్టుకున్నప్పుడు మన వంటలోకి వెళ్ళి మనకి చాలా హెల్త్ ఇష్యూస్ రావచ్చు. అందుకనే క్లీన్గా మెయింటైన్ చేసుకోవాలి. వెనకటి కాలంలో కట్టెల పొయ్యిని వాడుకున్న దాన్ని కూడా శుభ్రంగా ఆవు పేడతో అలికి మెయింటైన్ చేసుకునేవాళ్ళు. ఈ మెయింటెనెన్స్ తప్పకుండా ఎవరైనా చేయాల్సిందే. అలా చేస్తేనే బాగుంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.